జై శ్రీరామ. స్తంభమందుదయించి దానవేంద్రుని దుంచి కరుణతో ప్రహ్లాదు గాచినావు. మకరిచే జిక్కి సామజము దుఃఖింపంగ కృపయుంచి వేగ రక్షించినావు. శరణంచు నా విభీషణుడు నీ చాటున వచ్చినప్పుడే లంకనిచ్చినావు. ఆ కుచేలుడు చేరడటుకులర్పించిన బహుసంపదలిచ్చి పంపినావు. వారివలె నన్ను పోషింపవశముగాదే ఇంతవల పక్షమేల శ్రీకాంత నీకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: శ్రీ ధర్మపుర నివాస స్వామి నరసింహ, స్తంభమునందు వెలసి హిరణ్యకశిపుడను రాక్షస ప్రభువును సంహరించి చిన్నారి ప్రహ్లాదుని రక్షించినావు. పెద్ద ఏనుగు ముసలి నోట చిక్కి వేదనతో రోదించ వేగమే దాని బాధను పోగొట్టినావు. ఆ కుచేలుడు గుప్పెడు అటుకులు తీసుకువస్తే వాటిని తీసుకుని వెలలేని ఐశ్వర్య సంపదలిచ్చి సాగనంపినావు. వారివలే నేను కాదా? నన్నును కాపాడుము శ్రీ లక్ష్మీనాథ. జై శ్రీరామ.